అనుకుంటా ఇది 646 సర్వే నెంబరు.
హ్మ్. హ్మ్.
ఈ సర్వే నెంబర్ ఆల్రెడీ మన మొక్కలకైనా ఇచ్చేసారు, వాళ్ళు నర్సరీ కానీ ఇచ్చేసారు. దీన్ని నర్సరీ కానీ ఇచ్చిన దాన్ని దీన్ని కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు వ్యాపారం చేద్దామని ఈ రోడ్డు పడ్డది, దీని పక్కన రోడ్ వస్తుంది అని చెప్పేసి వ్యాపారం చేస్తారు.
హ్మ్. అదే గవర్నమెంటే చేసిర్రు కదా! టీఏజ్, ఆర్‌పీఎస్‌సీఎల్ అని గవర్నమెంట్ వాళ్ళు రోడ్.
సరే, గవర్నమెంట్ వేసింది. ఎక్కడి దాకా పోతుంది రోడ్ ఇది?
ఏం
ఎన్ని కిలోమీటర్లు వేయాలా రోడ్? మినిమం 100 ఫీట్ల రోడ్ ఎన్ని కిలోమీటర్లు వస్తుంది?
హ్మ్.
మినిమం ఒక కనీసం హాఫ్ కిలోమీటర్ లేని రోడ్ని చెట్లను ఖరాబ్ చేసుకుంటాం.
ఇది రియల్ ఎస్టేట్ భూ కబ్జాదారులు చేసిరని ఎట్లా అనుకుంటావు? గవర్నమెంటే 100 ఫీట్ల రోడ్డు తీసింది కాబట్టి వాళ్ళే సాఫ్ చేయించిర్రు.
గవర్నమెంట్ దగ్గర ఫండ్ ఎక్కడిదండి?
ఆ!
గవర్నమెంట్ దగ్గర ఫండ్ లేకనే రైతుల భరోసా రైతులకు వేసలేరు, ఎవరికి వేసలేరు. ఈ 100 ఫీట్ల రోడ్ దేని పనికి వస్తే ప్రజలకు ఉపయోగపడేది నేను కూడా ఒప్పుకుంటా.
హ్మ్.
ప్రజలు ఇక్కడ ఎవరైనా వస్తున్నారా పోతున్నారా? ఒక బండని వస్తున్నా చూస్తున్నారా మీరు? అక్కడ నుంచి ఈ దానికి అక్కడ నుంచి రోడ్ ఉంది, ఆ బిల్డింగ్లకు అక్కడ నుంచి రోడ్ ఉంది.
అంటే రోడ్
ఈ రోడ్ అవసరం లేని రోడ్డు, అవసరం లేని విధంగా ఇది రియల్ ఎస్టేట్ వ్యాపారులు చేసే పక్కా పక్కా ప్రణాళికతో వాళ్ళు చేస్తున్న పనే ఇది.
ఆ! ఆ!
నర్సరీ ఉపయోగపడేది, ప్రజలకు ఉపయోగపడే నర్సరీని వదిలేసి వీళ్ళ ఇష్టానుసారంగా దీన్ని చేస్తున్నారు.
ఆ!
దీన్ని
ప్రభుత్వ అధికారులే చేయించిరేమో అంటున్నాను నేను.
ప్రభుత్వ అధికారులని పొద్దు నుంచి HMD వాళ్ళకి ఫోన్ చేసిన, మున్సిపల్ కమిషనర్లకు ఫోన్ చేసిన, రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఫోన్ చేసిన, మాకు తెలియదు, మాకు తెలియదు.
హ్మ్. ఆ! ఆ!
మరి ఎవరు దీన్ని రక్షించేది?
ఆ! ఆ!
దీని మూలకర్త ఎవరు?
ఆ!
HMD వాళ్ళకి ఫోన్ చేస్తే మేము ఆల్రెడీ మేడం దగ్గర ఉన్నాం, కంప్లైంట్ ఇస్తున్నాం, చేస్తామంటారు.
ఆ! అవును.
ఇంతవరకు రాలేదు వాళ్ళు.
జేసీబీతోని చేయించినట్టు.
జేసీబీతోనే చేసారు రాత్రి రాత్రి. మీరు చూడండి, మట్టి కూడా ఒక అడుగు పెడితే అర్థమైపోతుంది నీకు.
ఆ!
ఒక వారం కింద చేసినట్టు అర్థమైపోతుంది. ఇదంతా ఎర్ర మట్టి, చెట్లు ఈ నుంచి ఆడదాకా చెట్లు ఉండే, అన్ని ప్రాణాలు తీసినట్టే కదా.
ఆ! అవు. తీసినట్టు.
మనిషికి ఎంత వాల్యూ ఉందో మొక్క కూడా అంత వాల్యూ ఉంది.
ఇప్పుడు నువ్వు HMDA అధికారులతోని మాట్లాడినావా?
మాట్లాడినా పొద్దున 2 times phone చేసినా, ఇక్కడ ఇన్ఛార్జ్ ఉంటాడు కదా, నర్సరీ ఇన్ఛార్జ్ ఉంటాడు కదా, ఆయన వచ్చి అన్న నేను ఆల్రెడీ మా సార్కి కంప్లైంట్ ఇచ్చిన, వాళ్ళందరూ వస్తున్నారు, వాళ్ళు వచ్చి చూసుకుంటారన్నా కంప్లైంట్ చేసినా అన్నాడు.
ఆ! ఏమన్నారు? ఆ! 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 ఆ!
కంప్లైంట్ చేసినా కాదు, దీన్ని ఫినిషింగ్ వేయాలి ఫస్ట్ ఆఫ్.
అంటే వీళ్ళు జవహర్ నగర్‌లో కూడా అధికారులు ఉంటారు. ప్రభుత్వ మున్సిపల్ అధికారులు వాళ్ళకి చేసిన రెవెన్యూ వాళ్ళకి కూడా చేసిన.
వాళ్ళు వచ్చిపోయారు పొద్దున, అందరు వచ్చిపోయారు, అందరు వచ్చి చూసిపోయారు. దీన్ని నేను ఏమంటే దీన్ని నర్సరీని పునర్నిర్మించాలి, ఫస్ట్ ఫినిషింగ్ వేయాలి.
ఆ!
ఈ రోడ్లు కాదు, దీంట్లో మొక్కలు ఖచ్చితంగా ఉన్నాయి, ఈ మొక్కలన్నీ తీసి మళ్ళీ మొక్కలన్నీ ఇది చేయాలి, దీన్ని ఫినిషింగ్ వేయాలి కంపల్సరీ.
ఆ! ఆ! మొత్తం ల్యాండ్.
మొత్తం ఫినిషింగ్ వేసి ఆ పని ఏదుందో ఫర్దర్గా అక్కడ నుంచి రోడ్ ఉంది, ఏది ఆ మిషన్ భగీరథ వాటర్ ట్యాంక్ నుంచి అక్కడ రోడ్ ఉంది, అక్కడ ఏదైనా స్కూల్ పడదనుకుంటే ఏమైనా చేయాలనుకుంటే అక్కడ నుంచి చేయొచ్చు.
ఆ!
ఇది మొత్తం ఇది పనికిరాని రోడ్డు, ఇది ఓన్లీ రియల్ ఎస్టేట్ వ్యాపారుల కోసమే, పక్కా చెప్తున్నాను.
ఆ! నేనేమంటున్నానంటే ప్రభుత్వం తీసింది ప్రజా అవసరాల కోసం రోడ్డు బయటికెళ్తదేమో అని నేను అంటున్నా.
సరే ఎలాని ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఫినిషింగ్ వేసుకొని ఇక్కడ నర్సరీ చేయొచ్చు కదా.
హ్మ్. అదే.
దీన్ని కూడా నోచుకోవట్లేదు.
ఆ!
ఇప్పుడు దాన్ని ఎట్లాగా బాధ్యతగా తీసిరో దీన్ని కూడా దీన్ని చేసే బాధ్యత కూడా వాళ్ళదే.
అదే నర్సరీ ఫెన్సింగ్ చేసి కాపాడాలంటున్నా.
కాపాడితే ప్రజలకు ఉపయోగపడుతుంది కదా. ఇప్పుడు ఎండాకాలం వచ్చేది, ప్రతి ఇంటికి ఒక 2 మొక్కలు ఇస్తే కాపాడుకుంటారు కదా వాళ్ళు. ఏది ఉపయోగపడినట్టు దీన్ని షిఫ్టింగ్ చేసామని కొంతమంది వాళ్ళు ఇది దానికి వాటర్ లేకుండా ఈరోజు పొద్దున వచ్చి చేస్తేనే మన కరెంట్ వాళ్ళు వచ్చి అది బోర్ చేస్తే వాళ్ళు నీళ్ళు పడుతున్నారు, పని చేసేటోళ్ళు.
అట్లా ఉంది. చూడు, ఇగో ఇవన్నీ మొక్కలన్నీ తీసి, ఈ నర్సరీలో ఉన్న మొక్కలన్నీ తీసి ఇవన్నీ ఇలా మట్టి తీసి ఇలా పూజ చేసి ఇగో తీస్తా మీకు అన్ని రోజులు చూపిస్తా. ఇగో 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 ఎంత దారుణం అంటే భూ కబ్జాదారులకి. ఇగో ఇగో మొక్కలు భూ కబ్జాదారులకి ఏది ఏ జాగా సరిపోతలేదు ఇక్కడ. ఇగో అన్న చూస్తారుగా, ఇగో
సర్వే నెంబర్ ఎంత?
647 ఏదో ఉంది. ఇగో
640.
ఇగో ఇది జిహెచ్ఎంసీ కానీ మున్సిపాలిటీ కానీ ఏ కార్పొరేషన్ వాళ్ళు ఇక్కడ ఎవరు పనిచేస్తారో నాకు అర్థం అవ్వట్లేదు. ఈ పని వాళ్ళది ఇంత దారుణానికి ఎవరు అడిగట్టారు? మొక్కల్ని రక్షించాల్సింది పోయి మొక్కల్ని గుంత తీసి పుంచారు. ఇగో ఇవన్నీ చూపిస్తా మీకు. అంతా రాజకీయ చదరంగం. ఇగో మట్టి, ఎర్రమట్టి, ఇదంతా ఇదంతా ఇవన్నీ ఇదంతా ఎవరి పని? ఎంత దారుణానికి ఒడిగట్టారంటే, ఎంత దారుణానికి ఒడిగట్టారంటే ఇక్కడ నర్సరీ ఉండాల్సింది ప్లేస్లో రోడ్ అని చెప్పి మాయమాటలు చెప్పి పబ్లిక్ ఎక్కడ యూజ్ లేని ప్లేస్లో 100 ఫీట్ల రోడ్డు, 100 ఫీట్ల రోడ్డు దేనికి పనికి వస్తుంది? ఎక్కడైనా ప్రజల అవసరాలకు పనికొచ్చే రోడ్లు వేస్తారు కానీ ప్రజలకు కాదు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు పనికొచ్చేది అంతా. ఇదంతా రియల్ ఎస్టేట్ వ్యాపారులు బాగా గమనించండి. ఇదంతా అడవి. ఈ అడవి ప్రాంతంలో 100 ఫీట్ల రోడ్డు ఉన్న 100 ఫీట్ల రోడే వేయలేకపోతున్నారు. దీనికి ఫండ్ ఎవరు రిలీజ్ చేశారు? ఈ రోడ్ ఎవరు శంకుస్థాపన చేశారు? దీనికి నిధులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఎవరు HMDA వాళ్ళు ఇస్తారా? కార్పొరేషన్ వాళ్ళు ఇస్తారా? స్టేట్ గవర్నమెంట్ ఇస్తుందా? ఎక్కడి నుంచి వస్తుంది ఫండ్ దీనికి 100 ఫీట్ల రోడ్డు? ఈ జంగల్లో రోడ్ వేయాల్సిన అవసరం ఏముంది? నర్సరీ తీయాల్సిన అవసరం ఏముంది? నర్సరీలో ప్రతి మొక్కని రక్షించాల్సింది పోయి HMDA వాళ్ళు, మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు, రెవెన్యూ డిపార్ట్మెంట్, ఈ మూడు సంస్థలు ఏంది కళ్ళు మూసుకొని ఉన్నాయా? రాత్రి మూడు రోజుల నుంచి 4 రోజుల నుంచి ఇక్కడ పని నడుస్తుంది. అయినా రెవెన్యూ డిపార్ట్మెంట్ రాలేదు, HMDA వాళ్ళు రాలేదు, మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు వస్తలేరు, ఎవ్వరు కూడా స్పందించింది లేదు. ఇన్ని మొక్కల్ని తీసి ఇదంతా ఒక గుంతల మొక్కలు నాటేసి మొక్కల్ని మొత్తం పూర్తి చేశారు. ప్రతి దారుణము. ఈ రోడ్డు కూడా ప్రస్తుతానికి అవసరమే లేదు. ఇక ఫినిషింగ్ వేసి నర్సరీకి మొత్తంగా దీనికి ఒక సెక్యూరిటీగా ఏర్పాటు చేసి నర్సరీని పునర నిర్మించాలని, మొక్కల్ని మళ్ళీ పెంచాలని సవినయంగా కోరుకుంటున్నాను నేను.
ఫోటోస్ కానీ ఏడుండో.